గ్రేట్ మార్నింగ్ ఫ్రెండ్స్, నేను మీ సిహెచ్వి రామేశ్వరరావుని. ఎల్ఐసిలో కేంద్ర ప్రభుత్వం మహిళల కోసం ఒక కొత్త పథకాన్ని తీసుకువచ్చింది. టెన్త్ పాస్ అయితే చాలు, ప్రతి మహిళ ఈ పథకం ద్వారా మూడు సంవత్సరాల్లో రెండు లక్షల అరవై నాలుగు వేల రూపాయలు సంపాదించుకోవచ్చు. సింపుల్గా చెప్పాలంటే ఈ పథకం ఒక మహిళని జాబ్ హోల్డర్గా మారుస్తుంది. అంటే ఈ పథకం మహిళలకి జాబు ఇస్తుందన్నమాట. ఆ జాబు మనకు కావాలి అంటే ఇంట్లో కూర్చొని పార్ట్ టైంగా చేయొచ్చు లేదా ఫుల్ టైంగా చేయొచ్చు. జీతం చూసుకున్నట్లయితే ప్రతి నెల ఏడు వేలు ప్లస్ కమిషన్ మనకు అయితే వస్తుందన్నమాట. ఈ పథకం పేరు చూస్తున్నట్లయితే LIC Bima Sakhi Yojana. సో కేంద్ర ప్రభుత్వం ఎల్ఐసితో పార్ట్నర్షిప్ చేసుకొని ఈ పథకాన్ని తీసుకొచ్చింది. మన గౌరవనీయులైన దేశ ప్రధాని గారు నరేంద్ర మోడీ గారు డిసెంబర్ తొమ్మిదో తారీఖున ఈ స్కీమ్ స్టార్ట్ చేయడం జరిగింది. ఈ పథకంకు ఓన్లీ లేడీస్ మాత్రమే అప్లై చేయాలి. ముఖ్యంగా విలేజ్లో లేదా చిన్న చిన్న టౌన్లో చాలామంది లేడీస్ ఖాళీగా ఇంట్లోనే ఉంటారు. అదేవిధంగా కొందరు మహిళలు అయితే రోజువారీ కూలీలు కానీ, షాపుల్లో కానీ, చిరు వ్యాపారం కానీ చేస్తూ ఉంటారు. వాళ్ళకి ఇది చక్కటి అవకాశం. చాలామంది టెన్త్ ఆర్ ఇంటర్, డిగ్రీ ఈ విధంగా పాస్ అయ్యి ఉంటారు. సో ఇలాంటి వారికి కూడా ఒక జాబ్ హోల్డర్గా మార్చే ఈ స్కీము. వీళ్ళే కాదు, ఎవరైనా సరే మీరు మహిళలు అయితే చాలు, మీరు అప్లై చేసుకోవడమే ఈ స్కీమ్కి. ఎలా అప్లై చేయాలో లాస్ట్లో చెప్తాను, క్లియర్గా చెప్తాను. అప్లై చేసుకుంటే ఎల్ఐసి ఆఫీస్ వారు ఫ్రీగా ట్రైనింగ్ ఇస్తారు. ట్రైనింగ్ ఇచ్చిన తర్వాత చిన్న ఎగ్జామ్ ఉంటుంది, ఐఆర్డిఏ ఎగ్జామ్. మీరు కనుక ఆ ఎగ్జామ్లో పాస్ అయితే మీరు ఎల్ఐసి కోడ్ వస్తుంది. ఒక్కసారి ఏజెంట్ కోడ్ వచ్చిందంటే మీరు ఎల్ఐసి పాలసీలు అంటే ఇన్సూరెన్స్ పాలసీలు, అనగా health insurance, term insurance, endowment పాలసీలు, యూలిప్ పాలసీలు, వీటన్నిటి గురించి మేము ట్రైనింగ్ ఇస్తాం. సో ఈ పాలసీలన్నీ మీరు అమ్మవచ్చు. ఎవరికి కావాలన్నా మీరు ఇంట్లో కూర్చొనే అమ్మొచ్చు, ఫోన్ చేసి కూడా అమ్మొచ్చు, ఇంటికి వెళ్ళి మరి కూడా అమ్మవచ్చు. ఈ విధంగా పాలసీలు కానీ మీరు అమ్మితే కమిషన్ వస్తుంది. కమిషన్తో పాటు మీకు స్టైపండ్ కూడా వస్తుంది. ఫస్ట్ ఇయర్ ప్రతి నెల మీ బ్యాంక్ అకౌంట్లోకి ఏడు వేలు ప్లస్ మీరు చేసిన బిజినెస్పై కమిషన్ పడుతుంది. అలాగే సెకండ్ ఇయర్ చూస్తున్నట్లయితే కాస్త తగ్గుతుంది. స్టైపండ్ ఆరు వేలు ఇస్తూ మీరు చేసిన బిజినెస్పై కమిషన్ కూడా మీ బ్యాంక్ అకౌంట్లోకి వస్తుంది.
థర్డ్ ఇయర్ చూస్తున్నట్లయితే కాస్త తగ్గుతుంది. ఐదు వేలు స్టైపండ్ ఇస్తూ మీరు చేస్తున్న బిజినెస్పై కమిషన్ కూడా వస్తుంది. అదే కాకుండా ఎల్ఐసిలో మీరు చేసిన బిజినెస్పై క్యాష్ అవార్డ్స్, బహుమతులు అనేకమైన ఉంటాయి. ఈ పథకం త్రీ ఇయర్స్ మాత్రమే. ఒక్కసారి ఈ పథకంలో అప్లై చేసి త్రీ ఇయర్స్ పాటు ఇంత ఇంత జీతం మీ బ్యాంక్ అకౌంట్లో పడుతుంది. త్రీ ఇయర్స్ తర్వాత ఎల్ఐసిలో ఎగ్జామ్ పెడతారు. దానితో మీరు ఎల్ఐసి ఏజెంట్గా మారుతారు. టెన్త్ పాస్ అయిన వారు ఏజెంట్గా ఉంటారు. డిగ్రీ ఆపై క్వాలిఫికేషన్ ఉన్నవారు ఎల్ఐసిలో ఎగ్జామ్ పెట్టి ఆ ఎగ్జామ్ క్వాలిఫై అయితే డెవలప్మెంట్ ఆఫీసర్గా కూడా మీరు వెళ్ళవచ్చు. ఎల్ఐసి పెట్టే ఎగ్జామ్ కానీ పాస్ అయితే ఎల్ఐసిలో జాబ్ కొట్టచ్చు. Eligibility only for women, age పద్దెనిమిది టు డెబ్బై సంవత్సరాలు, మినిమం టెన్త్ పాస్. దీనికి అప్లై చేయాలంటే మీరు మహిళలై ఉండాలి. ఈ పథకంలో జాయిన్ అయ్యి పార్ట్ టైమ్గా మీరు జాబ్ చేయాలి అనుకుంటే మీ దగ్గరలో ఉన్న ఎల్ఐసి శాఖను సంప్రదించండి, లేదా మా యొక్క ఫోన్ నెంబర్కి ఫోన్ చేసి మమ్మల్ని సంప్రదిస్తారని కోరుచున్నాను. Thank you, thank you very much.